హలో ఫ్రెండ్స్, ఇది మేఘాల కొండ అనుకుంటున్నారు కదా, అస్సలు కానే కాదు. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే కొండపైకి వచ్చినప్పుడు చాలా అద్భుతమైన దృశ్యం అయితే కనిపించింది చూడ్డానికి. ఇది వంజంగి పర్వతాల నుంచి మనం చూసినప్పుడు మేఘాల కొండ అనేది ఇలా ఈ విధంగా కనిపిస్తుంటుంది, పాలసముద్రం లాగా. సో అదే తరహాలో ఈరోజు మా గ్రామం అనమాట, మా స్వగ్రామం అల్లూరి జిల్లా పెదబయలు మండలం బొంగారం గ్రామం. సో ఈ మేఘాలు ఏవైతే ఉన్నాయో, ఈ పొగమంచు ఏదైతే ఉందో, ఆ కప్పి ఉన్నటువంటి ఆ గ్రామమే బొంగారం అనమాట. సో ఇది చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది కదా, ఎంతో ఆహ్లాదకరంగా. సో ఇలాంటి సీన్స్ కోసమే మనము వెతుకుతుంటాము. ఇలాంటివి వచ్చినప్పుడు మనసు చాలా ఉర్రూతలూగుతుంటాయి. సో అలాంటి సీన్ అనమాట ఇది. చూసారు కదా ఎంత అందంగా ఉంది. నిజంగా మేఘాలు పైకి కొండలు దూసుకొచ్చాయా అనే విధంగా ఉన్నాయి. ఇంకోవైపు ఇది పాల సముద్రము అనే విధంగా ఉన్నాయి. కాకపోతే ఇంకా మొత్తం ఉంటే బాగుండేదేమో. సో ఒక్క ఆ సర్కిల్లోనే ఉన్నాయి, ఇంకా అవతల వైపు కూడా ఉన్నాయి. అది వేరే విలేజ్ అనమాట. అది పరమాలమ్మ, పుంటిమామిడి. సో ఈ విధంగా చాలా గ్రామాలు ఉన్నాయి అటువైపు. సో ఇది పూర్తిగా కప్పి ఉన్న గ్రామం ఏదైతే ఉందో ఇది మా గ్రామం అనమాట. ఇది రోడ్ నుంచి తీయడం జరిగింది, అంటే కొండపైన రోడ్డు ఉంది. ఓకేనా, చూసారు కదా ఎంత అందంగా ఉందో. ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ నేచర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you friends.